ఓం గురుదేవ దత్త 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 దత్త. అయితే ఈ ఈ యొక్క అక్రమ సంబంధాలతో ఏదైతుందో ఈ మనిషి తిరుగుతుంటే మనం ఒక పని చేయొచ్చు. భార్య ఉంటుంది కదా, ఆ భార్య ఏం చేయాలంటే ఒక భుజపత్రి మీద అయినా సరే చిన్న భుజపత్రి, చిన్నది భుజపత్రి తీసుకోవాలి. తీసుకొని దాని లోపల ఈ యంత్రం రాయాలి భుజపత్రి మీద. లేదనుకుంటే పేపర్ మీద రాసినా సరే. నువ్వు ఏం రాయాలంటే పైన భర్త పేరు కృష్ణనో ఏదో అనుకో, కింద క్షే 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 అని రాయాలి. రాసి కింద మీ పేరు రాసుకోవాలి. రాధా అనుకో ఏదో ఒకటి, కింద రాధా అని మీ పేరు రాసుకోవాలి. ఈ క్షే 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 అనేది అక్షరం ఇక్కడ నేను డీటెయిల్గా పక్కకు రాసి చూపించిన. అదే అక్షరం మీద తొమ్మిది సార్లు రాయాలి. రాసి పైననేమో మీ పేరు రాసుకో, పైననేమో మీ భర్త పేరు రాయండి, కింద మీ పేరు. కింద ఎవరైతే ఉంటారో వాళ్లకు మీదున్న వాళ్ళు వశమైపోతారు అన్నమాట. అందుకని దీన్ని ఏం చేయాలంటే చిన్నగా ఒక తావీసు తీసుకొని తావీసు లోపల దీన్ని ఫోల్డ్ చేసి పెట్టాలి. తావీసులు దొరుకుతాయి పోయే సమయంలో, దాని లోపల పెట్టాలి. పెట్టేసేసి ఇంత అష్టగంధం వేసి, లేకుంటే గంధం పొడి అది ఉంటుంది కదా, లేకుంటే ఏదో అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఇచ్చిన పొడి వేసి దాన్ని మంచిగా మూత బిగించేసి మెడకు కట్టుకోండి. మీ భర్త మీకు వశమై ఉంటాడు. ఈ తాయితోటి వశమవుతుంది కదా స్వామి అది అని మీకు నమ్మకం లేకుంటే ఇంకోటి కూడా ఉంది క్రియ. ఏంటంటే మనము మరుగు మంది అని ఉండే వెనకటికి రాజులు వాళ్ళు ఇట్లే పది మంది భార్యలను పెట్టుకొని దాని దగ్గర రాకుంటే అది ఏం చేసేది, ఏదో తిండిలా కలిపి పెట్టేది మరుగుమందు. అయితే ఆ మరుగుమందు అనేది ఇప్పటికి ఉన్నది, కానీ దాని వాడుకలు లేదు, కొంతమంది తెలియక. ఒకటి ఏంటంటే మన అతిబల అని ఉంటుంది, అతిబల చెట్టు, దానికి దువ్వెన లాగా ఇట్లా ఒక కాయలాగా ఉంటుంది, చిన్నప్పుడు ఇట్లా దూకున్నట్టు ఆడుకుందాము అతిబల. అది అది ఒక చెట్టు ఆకులు తేవాలి. మళ్ళీ వచ్చేసి టచ్ మీ not అంటే ముట్టుకుంటే ముదురుకపోతుంది, ఇట్లా ఇట్లా ముట్టుకుంటే మీకు నర్సరీలలో కూడా దొరుకుతాయి, అది ఒకటి. మళ్ళీ వచ్చేసి దాంట్లో ఇది అశ్వగంధి పౌడర్ వేయాలి కొంచెం, ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంది లోపల కాకుండా. వేసేసి దాన్ని ఏం చేయాలి, ఒక మట్టి చిప్పలు వేయాలి పౌడర్ చేసి మంచిగా వేసి ఆ పౌడర్ మట్టి చిప్పలు వేసి ఈ మూత్రం అనేది ఒక మూడు రోజులు ఒక్కొక్క స్పూన్ పోయాలి. మూడు రోజులు పోసేసేసి నాలుగో రోజు ఆరిన తర్వాత దాన్ని మళ్ళీ నూరుకొని మనకు భర్తకు ఆయన మనకు వశమైతే లేడు, నానా బాధలు పెడుతుంది అనుకుంటే ఇంత పొడి స్వీట్లో కానీ, లేకుంటే మామూలుగా ఏదన్నా అది ఉంటుంది కదా మన తినే వస్తువులలో కానీ ఎందుకైనా సరే పెట్టినట్టయితే మీకు వశంగా ఉంటాడు. ఈ తావితో గురించి చెప్పినా మీకు మళ్ళీ మరుగు మందు గురించి చెప్పిన దీంట్లో ఏదైనా సైడ్ సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండదు. నేను చేసిన అన్వేషణ ద్వారా చెప్తున్నా. ఇవి ఏంటంటే ఇక్కడ శ్రీశైలము అడవులలో అక్కడక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది కొయ్యలు చెప్పిన క్రియలు ఇవి. ఇవన్నీ అడుగు అంటిపోతున్నాయి. మీకు అట్లా ప్రాబ్లం ఉన్నప్పుడు మరి భర్త చేతులకి వెళ్ళి దాటిపోతుండు, లేదా భార్య చేతులకి వెళ్ళి దాటిపోతుండు, ఎప్పుడు ఇంట్లో గొడవలు అవుతున్నప్పుడు ఉపయోగించవచ్చు. ఎవరికి పడితే వాళ్ళకి చెప్పేది కాదు, ఎవరికి పడితే వాళ్ళకి పెట్టేది కాదు, పాపం తగులుతుంది. మన భర్తకు ఎలిజిబిలిటీ, భార్యకు ఎలిజిబిలిటీ కాబట్టి చేసుకొని చూడండి. జై గురుదత్త.